భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు సమావేశంలో మంత్రి తుమ్మల సమక్షంలో బీఆర్ఎస్ నుంచి 500 మంది నాయకులు కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల మాట్లాడుతూ సోనియా గాంధీ ఇచ్చిన 6 గ్యారంటీల్లో భాగంగా అన్ని గ్యారంటీలు అమలు చేసుకుంటూ వస్తున్నామని మంత్రి అన్నారు. ఇంకా రైతుల రుణమాఫీ మిగిలిందని, ఆగస్టు 10వ తేదీన రైతులు 2 లక్షల రుణమాఫీ కూడా పూర్తి చేస్తామని అన్నారు. భద్రాచలం నియోజకవర్గం అభివృద్ధికి ప్రభుత్వం అనేక విధాలుగా కృషి చేస్తోందని తెలిపారు. గత 8 ఏళ్లుగా నత్తనడకన సాగిన భద్రాచలం గోదావరి నదిపై నిర్మించిన రెండవ వంతెన పనులు వేగవంతం చేపించి శ్రీరామనవమి పూర్తి చేసేలా కృషి చేసి శ్రీరామనవమి నుంచి రాకపోకలు ప్రారంభిస్తామని తెలిపారు. మహబూబాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ను గెలిపించుకోవడం ద్వారా తెలంగాణ నుంచి ఆంధ్రాలో కలిసిన 5 గ్రామ పంచాయతీలను మళ్లీ తెలంగాణలోకి తీసుకురావడానికి పోరాటం చేయవచ్చన్నారు.
అందరికీ ధన్యవాదాలు. గౌరవ మంత్రివర్యులు ఖచ్చితంగా ఎన్నికలకి వాళ్ళు ఉపయోగపడాలి. ఉపయోగపడే లోపల జాయిన్ చేయాలంటే 9 లోపల పెట్టుకోమన్న వెల్లనికి, పొలం సీననికి, మన ఎస్ఎస్ రాంబాబు గారికి, సీనియర్ నాయకులు.
జిల్లా పార్టీ అధ్యక్షులు
ఆర్సీ కలాయి, ఐపా శ్రీధర్, ఎల్ఆర్ శేఖర్ బాబు, బిల్లా శేఖర్, కొమ్ము రంజిత్ కుమార్, మధ్య శ్రీనివాస్ రెడ్డి, గొల్లపూడి అరికల తిరుపతిరావు గారు, తాళ్ళ రవికుమార్ గారు, రత్నం రజనీకాంత్, కూలపాటి ప్రసాద్ గారు, చింతాడి రామకృష్ణ, బండారు నాగేశ్వరరావు, మల్లా ప్రతాప్, బండారు కృష్ణ.
అదేవిధంగా సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి ఆ 6 గ్యారంటీలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటా వస్తున్నాం. నిన్న మొన్న చెప్పాను నేను, మీరు తెల్లారిపాటికి మీ యొక్క బ్యాంకుల్లో మీ అకౌంట్ లో రైతు బంధు వేయిస్తాను ముఖ్యమంత్రి గారికి చెప్పని చెప్పారు. ఆయన 9వ తారీఖు అని చెప్పాడు, కానీ 6వ తారీఖు అర్ధరాత్రికే మీ ఫోన్ అన్ని టింగు టింగును మోగింది.
7,500 కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేశాం. జీతాలు ఇచ్చుకుంటూ పోతున్నాం, పెన్షన్లు ఇచ్చుకుంటూ పోతున్నాం. ఖజానా ఖాళీగా ఉన్నా, అప్పుల పాలైనా, వడ్డీలు కట్టే భారం ఉన్నా ముఖ్యమంత్రి గారు సమర్థవంతంగా ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలి, రైతాంగాన్ని పేదలను ఆదుకోవాలి, ఈ పథకాలన్నింటినీ కూడా పూర్తి చేసుకోవాలి. అది బస్సుకి మహిళలకి ఉచితమైన ప్రయాణం కావచ్చు, గ్యాస్ కనెక్షన్స్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, విద్యుత్ శక్తి రుణంలో యూనిట్లు కావచ్చు, రేపు వచ్చేటటువంటి పంట రుణమాఫీ కూడా ఇంకా 2 లక్షల రుణమాఫీ మాకు బాకీ ఉంది. తప్పకుండా స్వాతంత్ర దినోత్సవం రోజుకి మీ ఖాతాలో 2 లక్షల మీ బాకీని పూర్తి చేసి వాటిని చెల్లించే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏ మాట ఇచ్చారో, సోనియా గాంధీ గారు ఏ హామీ ఇచ్చారో, రాహుల్ గాంధీ.